తో స్కూల్స్ అన్నిటి కూడా last working day and holidays ఉన్నాయి, లాంగ్ వీకెండ్, సోమవారం కూడా సెలవు ఉంది. సో ఈ వారం అంతా కూడా మేము చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాం. సో అంతమంది తరలివస్తున్నారు కాబట్టి మా సినిమా చూడడానికి అంతమంది వస్తున్నప్పుడు thanks చెప్పడానికి మేము వాళ్ళ దగ్గర రావాలని కోరుకున్నాం. సో వాళ్ళ ఊర్లో వాళ్ళ థియేటర్లో వచ్చి వాళ్ళకి thanks చెప్పాలి అని మేము అంతా భావించాం. సో మా యావత్ టీం బయలుదేరి వస్తున్నాం. ప్రతి చోట ప్రతి థియేటర్కి వెళ్ళి అక్కడ రెస్పాన్సెస్ తెలుసుకుని మేము కూడా వాళ్ళకి thanks చెప్పాలని కోరుకున్నాం. Because వాళ్ళు తరలి వస్తుంటేనే ఇలాంటి సినిమాలు ముందుకెళ్తాయండి. Because ఇందులో మేము హైప్ క్రియేట్ చేయడానికో, మేము ఏదో వైరల్ చేయడానికో కంటెంట్ని తీసుకొచ్చి ట్రాక్స్ కింద పెట్టి సినిమాని తయారు చేయాలని మేము అనుకోలేదు. ఇప్పుడున్న ట్రెండ్కి అతీతంగా మేము ఒక క్లీన్ నీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్, చుట్టుపక్కల ఏది లేదు అనిపించింది. అండ్ మైత్రి వాళ్ళు కూడా చాలా ప్లాన్డ్ గా దాన్ని సమ్మర్ హాలిడే స్టార్టింగ్ లో తీసుకొచ్చి అందించారు. I think ఈ వైబ్ చాలా లాంగ్ రన్ ఉంటుందని మాకు నమ్మకం దొరికింది because of the growth. Every day ఇలా ఆడియన్స్ ముందుకు రావడం. మేము థియేటర్స్కి వెళ్ళినప్పుడు చూస్తే I think the best compliments, ఒక ఆయన ఇద్దరు పిల్లల్ని తీసుకుని వచ్చారు సినిమాకి. సార్, మా పిల్లలు ఇప్పటి వరకు నన్ను సినిమా కుర్చీలో కూర్చోబెట్టి చూడనివ్వలేదు, వీళ్ళని ఎత్తుకుంటూ తిరుగుతూనో వాళ్ళ చేతిలో ఫోన్ పెట్టి వీడియో పెట్టి వాళ్ళని డోర్ల దగ్గర నుంచినే చూశాను సినిమాలన్నీ. Thank you, మీ సినిమాని కుర్చీలో కూర్చొని చూసేలా చేశారు మాకు చాలా రోజుల తర్వాత అని. సో పిల్లలు కూడా ఎగ్జైట్ అయిపోయి ఈ అల్లరి గోల స్క్రీన్ మీద జరుగుతున్న దాన్ని ఎంగేజింగ్ గా చూశారు పిల్లలందరూ. సో I think అలా ఫ్యామిలీస్ రావడం నిజంగా చాలా బ్యూటిఫుల్.
ఇందులో మెసేజ్ కూడా ఉంది కదా, ఒకరికి హెల్ప్ చేస్తే మనకి హెల్ప్ వస్తుంది లాస్ట్
అన్నిటికంటే గొప్పది సాయం, సాయం చేయడం. సో అంటే అది మీనింగ్ఫుల్ గా అది ఫినిష్ చేయాలి. దేని గురించి అయితే ఈ కృష్ణ అనే క్యారెక్టర్ సినిమా అంతా బిహేవ్ చేస్తున్నాడు ఆ క్యారెక్టర్ లో ముద్దు కృష్ణ, ముద్దు కృష్ణ ఈవిడికి మామూలుగా కృష్ణ, ఇంజనీర్ కృష్ణ. సో ముద్దు కృష్ణ చివర్లో తనతో ఆ మెసేజ్ పాస్ అవడం, అది ఆ ఫ్లోలో పాస్ అవడం, తల్లి పాత్ర రోహిణి గారి ద్వారా అంత బ్యూటిఫుల్ గా చెప్పడం, I think credit goes to them. మంచిది. అంటే అంత మంచి సినిమా చూపించినప్పుడు చివర్లో కూడా ఇంటికి తీసుకెళ్ళడానికి ఏదో ఒక పాయింట్ ఉండాలి కదా అని. Very good thought.
Comedy బాగా.
సినిమాని మమ్మల్ని ప్రేక్షకుల వరకు తీసుకువెళ్ళడానికి ఈ వైజాగ్లో ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకి, సోషల్ మీడియా అందరికీ చేతులు చేతులు మొక్కి నమస్కారాలు. And thank you so much, thanks for coming here. అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి ఏప్రిల్ 11వ తారీఖు రిలీజ్ అయ్యి సక్సెస్ఫుల్గా థర్డ్ డే అన్ని చోట్ల చాలా మంచి రెస్పాన్స్ తీసుకుంటుంది. Because of ఇదంతా ఆడియన్స్కి బాగా నచ్చింది. ఎస్పెషల్లీ ఫ్యామిలీ ఆడియన్స్కి అయితే కడుపుబ్బ నవ్వుతున్నారు. సో మేము అన్ని థియేటర్లు చూసుకుంటూ వస్తున్నాం హైదరాబాద్ నుంచి. అండ్ రేపు ఈ వైజాగ్, ఇక్కడ వైజాగ్ అయిన తర్వాత మళ్ళీ అమలాపురం, కాకినాడ, రాజమండ్రి, భీమవరం, అలా తిరుపతి వరకు టూర్ పెట్టుకున్నాం. సో ఇదంతా ఎందుకంటే కేవలం ఆడియన్స్ ఎంత బాగా రిసీవ్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి thanks చెప్పే క్రమంలో మేము అందరం ఇలా తిరుగుతున్నాం సక్సెస్ టూర్గా. అండ్ వన్స్ అగైన్ తెలుగు ప్రేక్షకులు ఎప్పుడు ఒక మంచి సినిమా వస్తే, ఒక ఎంటర్టైన్మెంట్ సినిమా వస్తే 2.5 గంటలు మనల్ని ఎంటర్టైన్ చేసే సినిమా వస్తే నెత్తి మీద పెట్టుకుంటారని మరొకసారి అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి ద్వారా నిరూపితమైంది. వన్స్ అగైన్ తెలుగు ప్రేక్షకులందరికీ thank you so much. ఇలాంటి సినిమాలను మీరు ఎంకరేజ్ చేస్తారు, ఇంకా చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎందుకంటే యంగ్ డైరెక్టర్స్ నితిన్ భరత్ ఇలాంటి మంచి ఎంటర్టైన్మెంట్ సినిమాని, అంటే పక్కన ప్రదీప్ సత్య వచ్చినప్పుడు నవ్వుతున్నారు, అండ్ నేను సత్య వచ్చినప్పుడు నవ్వుతున్నారు, నలుగురు ముగ్గురు కలిసినప్పుడు నవ్వుతా ఉన్నారు. మొత్తానికి ఏంటంటే సినిమా అంతా 2.5 అవర్స్ లో ఎక్కడ కూడా గ్యాప్ ఇవ్వలేదండి. అంత బాగా నవ్వించాలని మేము నమ్ముతున్నాం. సో అంతే రెస్పాన్స్ ఆడియన్స్ వస్తుంది. డెఫినెట్ గా చూడని వాళ్ళు ఉంటే ఈ సినిమాని చూడండి, చూసిన వాళ్ళు 10 మందికి చెప్పండి, ఎందుకంటే మీరే మా దేవుళ్ళు ఎప్పటికీ. So once again thank you so much Vizag press వాళ్ళందరికీ అండ్ వైజాగ్ పీపుల్ అందరికీ thank you so much. And మా ప్రదీప్ గురించి చెప్పాలంటే 2.5 ఇయర్స్ నుంచి చాలా వదులుకొని సాక్రిఫైస్ చేసుకొని, అంటే సినిమా అంటే అన్నీ కావాలి చెయ్యాలి, బట్ చాలా శ్రద్ధగా చాలా క్రమశిక్షణతో చాలా అన్ని పక్కన పెట్టి కేవలం సినిమా గురించే కూర్చొని చాలా కష్టపడి ఈ సినిమా చేయడం జరిగింది. సో దానికి ప్రతిఫలం మనం చూస్తున్నాం. అండ్ అలాగే రాజా చాలా మంచి చక్కటి స్క్రీన్ ప్రజెన్స్ ఒక సీన్ లో చాలా అద్భుతంగా చేసింది తను. సో ఇప్పటివరకు తన మీద ఉన్న ఒపీనియన్ వేరు అండ్ ఈ సినిమా తర్వాత ఒపీనియన్ వేరు. తప్పకుండా ఈ సినిమా తర్వాత అవకాశాలు తలుపులు తడుతూ ఉంటాయి ఆవిడకి. All the very best and congratulations Nitin Bharat boss, thank you so much. ఈ సందర్భంగా మీకు thanks చెప్పాలి ఇంత చక్కటి క్యారెక్టర్ రాసినందుకు. అండ్ మా సత్య క్యారెక్టర్ కూడా చాలా అద్భుతంగా ఉంది. దీంట్లో వెన్నెల కిషోర్ గారు, బ్రహ్మాజీ గారు అండ్ అలాగే బ్రహ్మానందం గారు అద్భుతమైన, అంటే చెప్పచ్చలేదని చూశాను అంతే, మర్చిపోయి కాదయ్యా. సో చక్కగా కుటుంబ సమేతంగా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వచ్చి మంచి కడుపుబ్బ నవ్వుకొని మంచి ఫీల్ గుడ్ లవ్ ని ఇంకా ఎంటర్టైన్ అవ్వాలంటే తప్పకుండా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాకి రండి, మమ్మల్ని బ్లెస్ చేయండి. Thank you so much. నమస్తే.